ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలకు మరో 2 నెలల సమయం కూడా లేదు. ఏ క్షణంలోనైనా ఏపీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే ఛాన్స్ ఉంది. పార్లమెంట్ ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో ఏపీలో ఉన్న అన్ని పార్టీల అసెంబ్లీ ఎన్నికలు దృష్టి సారించాయి. అయితే ఏపీ ఎన్నికల దగ్గర పడుతున్న నేపథ్యంలో మంత్రి రోజాకు ఊహించని షాక్స్ తగులుతున్నాయి. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మంత్రి రోజాకు టికెట్ రాదని తాజాగా మరోసారి చర్చ మొదలైంది. ప్రస్తుతం నగరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా రోజా కొనసాగుతున్నారు. అయితే ఆమె గెలిచినప్పటి నుంచి వైసీపీ నేతలు కొంతమంది రోజాతో విభేదాలు ఉన్నాయని సమాచారం. ఇప్పటికే ఆ విభేదాలు కొనసాగుతూనే ఉన్నాయట. రోజా సోదరుడు నగరి నియోజకవర్గంలో అరాచకాలకు పాల్పడుతున్నాడని, అతని ప్రాధాన్యంలో పెరుగుతుందని ఇప్పటికే వైసీపీ అధిష్టానం ఫిర్యాదులు అందాయట. ఇక తాజాగా ఏపీ మంత్రి రోజా సోదరుడు పుత్తూరు వైసీపీ ఇన్ఛార్జి కుమారస్వామిపై సంచలన ఆరోపణలు వచ్చాయి. కృపాలక చైర్మన్ పదవి ఇస్తానని ఏకంగా 40 లక్షలు తీసుకున్నారని పుత్తూరు 17వ వార్డు ఎస్సీ కౌన్సిలర్ భువనేశ్వరి నిన్న సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే రోజా వద్దా ఆమె వద్దు అంటూ ఆమె వివాదాస్పదలు చేశారు. అయితే అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో రోజా మెడకు 40 లక్షల రూపాయల వివాదం చుట్టుకుంది. అయితే ఈ విషయం సీఎం జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్ళిందట. ఖచ్చితంగా గెలవాల్సిన నగరి నియోజకవర్గంలో రోజా టికెట్ ఇవ్వాలా లేదా అనే దానిపై సీఎం జగన్మోహన్ రెడ్డి కసరత్తు చేస్తున్నారట. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన రానుందట.